కాంగ్రెస్ పార్టీ దివాలు తీసిన పార్టీ, దరిద్రం పార్టీ. రేవంత్ రెడ్డి పెద్దగా నిన్న మా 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 జిల్లాకు వచ్చిండు, మా మండలానికి వచ్చిండు, మా ఊరికి వచ్చిండు. వచ్చి రచ్చబండనంట, రచ్చబండ. అది ఏం రచ్చబండ? లుచ్చబండ, బట్టబాజి బండ. వీడు పిసిసి ప్రెసిడెంటు, వీడు దొంగ రెడ్డి, వాడు రెడ్డి వాడు మా రెడ్డి అనేవాడు దొంగ. మన తెలంగాణ ఫ్యూచర్ మా కేటీఆర్ పెద్ద పెద్ద కంపెనీలతో అన్ని మాట్లాడేస్తున్నాడు. మీరు మంచి పెట్టుబడులు పెట్టండి, మీకు జాగాలు ఇస్తాం, మా తెలంగాణ ప్రజలకు యువతకు మంచి ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి దేశ దేశాలు పోయిన నెల అమెరికా పోయిండు, ఇప్పుడు లండన్ పోయిండు, ఇప్పుడు దావుస్ పోయిండు. అదే మీ రాహుల్ గాంధీ ఉన్నాడు, యాడికి పోతుండా? నైట్ క్లబ్లోకి పోతున్నాడు. పెళ్లి లేదు, పేడాకులు లేదు. ఆయనను పట్టుకొని వరంగల్ డిక్లరేషన్ అంటాడు. పెద్ద ఆయన తోపు, ఆయన ఓ తోపు, ఈ పిసిసి ప్రెసిడెంట్ ఓ తోపు. మీకు రేవంత్ రెడ్డి సంగతి మీకు తెలుసు, అయినా నేను కుల్లా చెప్తా ఆయన కోసం. వాడో దొంగ, వాడు పెద్ద లుచ్చ. అసలు ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీ మటాష్ అయిపోతుంది. తెలుగుదేశంలో ఉండే వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే ఎవరికి మర్యాద ఇచ్చేది లేదు. నన్ను ఎన్ని బాధలు పెట్టిండు అనుకుంటున్నావు? ఆయనకు నాకు ఆ మల్కాజ్గిరి సీట్ ఎంపీ మూడు నెలల సంది బాధ. నువ్వు నా కాలేజ్ నా సీట్ కాడికి రాకు, నీ కాలేజ్ అని బంద్ చేస్తా, నిన్నన్నీ నిన్నన్నీ ఇది చేసేస్తా, మూపిచ్చేస్తా. అప్పుడు ఆయన ఎమ్మెల్యే, నీ మూపిచ్చేస్తా అని ఒకటే రాత్రి బదులు నన్ను బ్లాక్మెయిల్, మామూలు బ్లాక్మెయిల్ కాదు. గెలిచినాక కూడా ఎన్ని ఇబ్బందులే అబ్బా. నాకు పైసలు ఇస్తావా లేదా, నాకు అది చేస్తావా లేదా, నాకు ఇది చేస్తా, లేకపోతే కాలేజ్ బంద్ చేస్తా. నేను కొత్త కొత్తగా ఎంపీ అయినా నాకు తెలియదు, నేను అమాయకత్వం బోలా బాలా కిందికెళ్ళి వచ్చిన పార్లమెంట్ పోయి ఏం చేస్తాడు గుర్తా, వాడిని డాటా తీయరా, నా తీయండి, వీంది తీయండి, వీంది ఏం లేదు. మల్లారెడ్డి కాలేజీలకు పర్మిషన్ ఉందా? ఈ క్వశ్చన్లు అడుగుతాడే వీడు. అమ్మ దరిద్రం వీడు. వాందేమన్నా ఉన్నాయా? వీడు కాంట్రాక్ట్ చేస్తుండా? వీడికి ఎంత వచ్చింది? వీడు దొంగ ప్లాట్ కొన్నాడా? ఇదా వీడు ఎంపీ పిసిసి ప్రెసిడెంట్. ఇవన్నీ కల్పిస్తున్నాడు కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మర్యాదతో చెప్తున్నాం. నన్ను ఏదో మాట అన్నాడే వాడు నిన్న, ఆంపోతాను నేను ఆంపోతా. ఇంతమంది కాలేజీల విద్యార్థులకు నేను చదువు చెప్తున్నా, గొప్ప గొప్ప డాక్టర్లు తయారు చేస్తున్నా, కష్టపడి డెబ్బై వేల మంది ఇంజనీర్లు అయినా తన రోజున తన ఐదు వేల మంది డాక్టర్లను తయారు చేస్తున్నా. నేను కొత్త డాక్టర్లను, వరల్డ్ క్లాస్ డాక్టర్లను, మేనేజ్మెంట్ ఫార్మసిస్టులను తయారు చేస్తున్నా. నన్ను పట్టుకొని ఆంబోతంటాడు వాడు దొంగ లుచ్చ బట్టబాజ్, వాడు దొంగ రెడ్డి, వాడు రెడ్డి కాదే వాడు, వాడు రెడ్డిలే బదనాం చేస్తున్నాడు. ఏదైనా వానికి కావాల్సింది రక్తం తాగే మనిషి వాడు, దుర్మార్గుడు వాడు, బట్టబాజ్, బ్లాక్ మెయిలర్. వాడు ఎంత న్యాయం పడ్డాడంటే, ఎంత దుర్మార్గుడు అంటే, వాడు ఎంత గలీజ్గాడంటే, వాడు రోజు న్యాయం.
ఈ వేదిక మీద నుంచి టీఆర్ఎస్ నాయకులకు రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు ఒక సూచన చేస్తున్నా. నాలుగు సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి గారి గ్రామాలను దత్తత తీసుకొని ఈ గ్రామాలను అభివృద్ధి చేస్తాని ఈ గ్రామ దళితులను, గిరిజనులను, ఈ పక్కనున్న తండాలలో ఉన్న వాళ్ళను, పేదోళ్లను ఆశ పెట్టిండు. ఇస్తామంటే వస్తారు, కొడతామంటే పోతారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇస్తాన్నందుకు ముఖ్యమంత్రి గారి దగ్గరకు వచ్చారు. నేను సూటిగా సవాలు విసిరినా, నిన్న ఉదయం నుంచి నేను ఇక్కడ కూర్చున్నా, ఇరవై ఐదు తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు మూడు చింతల పల్లిలోనే ఉంటా, బొడ్రాయి కాడ చర్చ పెడతాం. ముఖ్యమంత్రి గారు దత్తత తీసుకున్న ఈ గ్రామంలో ఒకవేళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినా, దళితులకు మూడెకరాల భూమి ఇచ్చినా, యాభై ఏడు సంవత్సరాలు నిండినోళ్లకు పింఛన్ ఇచ్చినా, ఇంటికో ఉద్యోగం ఇచ్చినా, లక్ష రూపాయల రైతు రుణమాఫీ చేసినా, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఏ ఒక్క హామీనైనా అమలు చేస్తే బొడ్రాయి దగ్గరనే చర్చ పెడతాం. ఒకవేళ ఆ చర్చలలో నేను మాట్లాడింది అబద్ధమైతే ముక్కు నేలకు రాసి ఎంపీ పదవికి రాజీనామా చేస్తా అని చెప్పి సవాలు విసిరిన. ఇరవై నాలుగు గంటలు అయిపోయింది. పాలమ్మేటోడు రాలే, నీళ్ళమ్మేటోడు రాలే, భూములు కబ్జాలు పెట్టుకునేటోడు రాలే, జోకర్ గాడు మల్లన్న కూడా రాలే. ఎవరినైనా భూమి మీద జోకర్లను చూసినాం, బ్రోకర్లను చూసినాం, కానీ పాల మల్లిగాడు సగం జోకర్ సగం బ్రోకర్. వేదిక లెక్కితే జోకర్ లాగా మాట్లాడతాడు, వేదిక దిగితే భూముల బ్రోకర్ లాగా మాట్లాడతాడు. ఎవడు భూములు అమ్మినా ఎవడు కొనుక్కున్నా ఈ పాల మల్లిగానికి కమిషన్ ఇస్తే తప్ప ఈ ప్రాంతంలో భూములు కొనుక్కునే అమ్ముకునే పరిస్థితి లేదు. ఇవాళ భూ కబ్జాలు పెట్టినోడు, మున్సిపల్ ఎన్నికలలో టికెట్లు అమ్ముకున్నాడు, జవహర్ నగర్లో పేదోళ్లకు భూముల పట్టాలు లేవు, రిజిస్ట్రేషన్లు లేవు. ఆడ ఎవడి పేరు మీదనో పట్టాను సృష్టించి ఆ పట్టాన్ని ఇంకొకడికి జీపీఏ ఇచ్చి ఆ జీపీఏతోని తన కోడల మీద రిజిస్ట్రేషన్ చేసుకొని ఇవాళ సిఎంఆర్ హాస్పిటల్ అని కట్టి వ్యాపారం చేస్తున్నాడు. జవహర్ నగర్ మున్సిపాలిటీలో ఉన్నదంతా వేల ఎకరాలు ప్రభుత్వ భూమి, ఏ ఒక్కరికి కూడా అక్కడ గుంట భూమి రిజిస్టర్ అయితలేదు. నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, జవహర్ నగర్లో రెండు వందల అరవై ఎనిమిది ఇంటి నెంబర్లో తప్పుడు పత్రాలు సృష్టించి నీ మంత్రి malla reddy కోడల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకొని ప్రైవేటు దవాఖాన కట్టుకొని ఇవాళ వ్యాపారం చేస్తున్నాడని నేను నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నా. సూరారంలో చెరువును ఆక్రమించుకొని చెరువు శిఖం భూమిలో చెరువు కానుకొని చెరువు మత్తడి ఏదైతే వెళ్తుందో తూమును మూసి అలిగెళ్లకుండా అడ్డు పెట్టి సూరారంలో ప్రభుత్వ దవాఖాన్లు కట్టుకుండు చెరువు కానుకోని అని చెప్పి నేను నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నా. ఆయన అల్లుడు ఔటర్ రింగ్ రోడ్డు పక్కన చెరువులోనే ఇంజనీరింగ్ కాలేజీలు కట్టుకున్నాడు. ఆయన గుండ్ల పోచంపల్లిలో అనుమతులు లేకుండా అక్రమంగా తప్పుడు గ్రామ పంచాయతీ అనుమతులు సృష్టించి దొంగ సంతకాలు పెట్టి ఇవాళ అక్కడ ఇంజనీరింగ్ కళాశాలలు కట్టిండు. ఆ ఇంజనీరింగ్ కళాశాలలలో ఇవాళ వైద్య విద్య మెడికల్ కాలేజీలో వైద్య చదువులు చెప్పేటోళ్ళు లేరు. ఇంజనీరింగ్ కాలేజీల్లో లెక్చరర్లు ప్రొఫెసర్లు లేరు. ఇన్స్పెక్షన్లకు వస్తుంటే ఒక్క రోజు కోసం ఇరవై వేలు యాభై వేలు ఇచ్చి ఏఐసిటిని దగా చేస్తున్నాడు. ఇవాళ ఈ ప్రాంతంలో ఏ వివాదాస్పద భూమి చూసినా మల్లారెడ్డో, మల్లారెడ్డి కొడుకో, మల్లారెడ్డి అల్లుడో, మల్లారెడ్డి బామ్మర్దో ఇవాళ ఈ భూములను ఆక్రమించుకుంటున్నాడు. ఇవాళ నేను ఈ వేదిక మీద నుంచి సూటిగా మల్లారెడ్డి మీద నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నా. మీడియా మిత్రులారా, మీరు రాసుకోండి. మల్లారెడ్డి యూనివర్సిటీకి ఇరవై ఐదు ఎకరాల భూమి ఏదైతే ఇచ్చిందో యూనివర్సిటీకి అనుమతికి, ఆ భూమి మల్లారెడ్డి కాదు, దొంగ భూమి. దొంగ భూమి పత్రాలు సృష్టించి యూనివర్సిటీ అప్లికేషన్ పెట్టుకొని ఇవాళ మల్లారెడ్డి యూనివర్సిటీ అనుమతి తెచ్చుకున్నాడు. రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని సూటిగా సవాలు విసురుతున్నా, మల్లారెడ్డి యూనివర్సిటీలో గుండ్ల పోచంపల్లిలో ఏ భూమినైతే యూనివర్సిటీ పేరు మీద చూపించిండో ఆ భూమి మల్లారెడ్డిది కాదు, మల్లారెడ్డి బామ్మర్ది శ్రీనివాస్ రెడ్డి తప్పుడు పత్రాలు సృష్టించి అసైన్మెంట్ భూమిని హైకోర్టులో స్టే ఉంటే ఇక్కడ పాస్బుక్లు సృష్టించి మల్లారెడ్డి ట్రస్టుకు గిఫ్ట్ డీడ్ చేసి యూనివర్సిటీ అనుమతి తీసుకున్నాడు. ఇవాళ ఈ వేదిక మీద నుంచి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆనాడు దళితుడు రాజయ్య ఉప ముఖ్యమంత్రిని అవినీతి ఆరోపణలు చేసి ఉప ముఖ్యమంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేసినావు. ఆరేండ్లైనా ఆ అవినీతి ఏందో తేల్చలేదు. అది నీ ఇంటి పంచాయతో నీ పెంట పంచాయతో నీ ఇష్టం. ఇవాళ నేను నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నా, మల్లారెడ్డి గారు మెడికల్ కాలేజీల మీద, మల్లారెడ్డి గారు ఇంజనీరింగ్ కాలేజీల మీద, మల్లారెడ్డి గారు జవహర్ నగర్లో కట్టుకున్న ఆసుపత్రి మీద, మల్లారెడ్డి గారికి నువ్వు అనుమతిచ్చిన యూనివర్సిటీలో ప్రభుత్వ భూమికి సంబంధించి దాదాపుగా ఇరవై ఎకరాల తప్పుడు పత్రాలు సృష్టించి malla reddy ట్రస్టుకు గిఫ్ట్ డీడ్ మీద యూనివర్సిటీకి పర్మిషన్ ఇచ్చినావు. వీటన్నిటి మీద నువ్వు విచారణకు ఆదేశించు. ఒకవేళ నేను నిరూపించలేకపోతే నువ్వు విధించే శిక్షకు సిద్ధం. లేకపోతే ఊరు ఊర్లో malla reddy ఎట్లొస్తాడో, malla reddy అవినీతి కథేందో ప్రతి ఊరు ఊర్లో దండోర వేయించి నిన్ను malla reddyని గుడ్డలిప్పదీస్తామని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను చెప్తున్నా.